పార్వతీదేవి తన ఆకలి తట్టుకోలేక శివుడినే మింగేసిందని మీకు తెలుసా? ఒకసారి కైలాసంలో పార్వతీదేవికి విపరీతమైన ఆకలి వేసింది. శివుడు జ్ఞానంలో ఉన్నాడని గ్రహించి ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో శివుడిని చూస్తూ, ప్రభు నాకు తినడానికి ఏదైనా కావాలి అని అడగడం మొదలుపెట్టింది. కానీ శివుడు లోతైన జ్ఞానంలో ఉండి పార్వతీ మాటలు పట్టించుకోలేదు. ఆకలి క్షణ క్షణానికి పెరిగిపోతూ తినడానికి చేతికి దొరికిందంతా తినడం మొదలుపెట్టింది. ఎంత తిన్నా ఆ ఆకలి తీరలేదు. చివరికి ఆకలి తట్టుకోలేని ఆవేశంలో ఏమి చేస్తుందో అర్థం కాక తన భర్త అయిన శివుడినే మింగేసింది. శివుడు ఆమె గర్భంలోకి వెళ్ళగానే ఆ ఆకలి ఒక్కసారిగా ఆగిపోయింది. కానీ శివుడు గొంతులో ఉన్న విష ప్రభావం వల్ల పార్వతీదేవి శరీరమంతా పొగలు రావడం, చర్మం బూడిద రంగులోకి మారిపోయి కాంతి కోల్పోయి వృద్ధురాలైన రూపంగా మారింది. ఆ దృశ్యాన్ని గమనించిన శివుడు, ఓ పార్వతి, నీవు నీ భర్తనని మర్చిపోయి నన్నే మింగేశావు. ఇకపై నువ్వు భర్త లేని రూపంగా Dhumavati గా పూజించబడతావు అని పార్వతీ గర్భంలో నుంచి శివుడి మాటలు వినిపించాయి. అలా పార్వతీదేవి Dhumavati రూపంలో అవతరించింది. మీకు ఈ వీడియో నచ్చితే హరహర మహాదేవ శంభో శంకర అని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.